Preview, preview, preview.
సంగారెడ్డి పట్టణం గొల్లగూడెం గ్రామంలో శ్రీ శ్రీ బీరప్ప సామల కళ్యాణం మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలు యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీ శ్రీ బీరప్ప సాముల కళ్యాణం మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది అన్నారు.
ఈ గొల్లగూడెం గ్రామ పెద్దలకు, కుల బాంధవులకు ఇక్కడ స్థలం లేకుండే, ఇది గుంత లేకుంటే దీన్ని మట్టి తీసి ఆడ ఊళ్ళో ఉండే అందరు సహకరించి, ఊరు కూడా సహకరించి ఇక్కడ ఇది గుడి నిర్ణయం చేసి ఈ భక్తులకు కూడా ఇక్కడ ఆనందంగా ఉన్నది. ఇది ఎన్నో రోజుల ఇది అనుకొని కూడా వీళ్ళు భగవంతుడు ఈసారి బలం ఇచ్చిండు, సహకరించిండు. అన్ని వైభవంగా రంగరంగ వైభవంగా ఎలాంటి ప్రభావం లేకుండా ఈ గొల్లగూడెం గ్రామ కుర్మ బాంధవులకు అందరు సంతోషంగా సుఖ సంతోషంగా కళ్యాణం జరిపించు.
దానికి కారణం పెద్దగొల్ల మల్లేశన్న ఆధ్వర్యంలో జరగడం కూడా చాలా సంతోషంగా ఉంది. మల్లేశన్న కూడా చాలా సహకరిస్తున్నాడు. నా వీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవానికి ఇంత ఇంతమంది రావడం విశేషం. అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఆ, ప్రతి ఏటా జరు ఏడే ఏడు ఏడు ఏడేళ్ళ తర్వాత చేస్తున్నాము. ఇది ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలు సపోర్ట్ తోటి, ఆ, గ్రామ యూత్ కూడా అందరు సపోర్ట్ తోటి, అన్నదానానికి కూడా లాడ మల్లేశం ముందుకు రావడం, అందరూ కూడా ఇంత మంచిగా సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఆ, ఈ వీళ్ళందరిపైన స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని, ఆ, వ- వర్షాలు సుభి ఆ, సకాలంలో పడి ఆ, ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఈ వీరప్ప స్వామిని కోరుతున్నాను.
ఈరోజు వీరప్ప కామరతి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు మరియు ఊరి ప్రజలు అలాగే అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మేము ఈరోజు వీరప్ప కామరతి కళ్యాణం ఇంత రంగరంగ వైభవంగా అవుతుందని ఎన్నడూ కూడా ఊహించుకోలేదు. కానీ గ్రామ పెద్దలు, గ్రామ యూత్ మరి లాడే బాలు, లాడే మల్లేశం, ధన మల్లేశం కానీ గ్రామ పెద్దలు అందరి సహ సహకారాలతోటి ఇంత వైభవంగా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇలాంటి సహకారం చేసినందుకు వారి వారి కుటుంబ సభ్యులకు ఆ బీరప్ప స్వామి ఎల్లవేళలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో వీళ్ళు ఈ ఇప్పుడే ఇంత చేసినంటే ఇంకా రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున చేసి గుడి డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.
సమర్పించారు. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుగా ఉండుగాక. చేరుగూడెం కుమారు భగవంతుడు కళ్యాణానికి నూట ఒక్క రూపాయి సమర్పించారు. వారికి ఆ భగవంతుడు కట్నాలు.